బాత్రూమ్ లేకపోవటం, నీళ్లు లేకపోవటం చాలా బాధాకరం. ఇక్కడ ఇంకా ఈ సర్పంచ్ గారు కోర్టులో ఉందని చెప్పి నేను అడిగితే కోర్టులో ఉంది, ఇక్కడ మన ఇవ్వకూడదు అని చెప్పి ఇక్కడ రైతు కూడా వాళ్ళు కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ వేస్తారు అని చెప్పి ఏదో ఆపారు. కానీ అప్పటికి సర్పంచ్ గారు ఏదో చిన్న డ్రిప్ పైప్తో పెట్టి వాళ్ళకి నీళ్ళు ఇస్తున్నారు. బట్ అది కూడా హెల్తీగా అనిపించలేదు. కాబట్టి దీంట్లో ఒక మార్పు, ఒక వాళ్ళకి పర్మనెంట్గా ఇల్లు, వాళ్ళకి బాత్రూమ్లు, డ్రింకింగ్ వాటర్ అనేది వాళ్ళ హ్యూమన్ బేసిక్ రైట్. తప్పకుండా అదైతే ఇప్పుడు చేయటానికైతే లేదన్న సంగతి నాకు కూడా తెలుసు.
Incoming voice call from John.
definitely అది చేసి చూపిద్దాము. కాకపోతే ప్రభుత్వం కూడా స్పందిస్తుంది. ప్రభుత్వం అంటే ఇప్పుడు అట్లీస్ట్ మన కలెక్టర్ గారు ఏదో కొద్దిగా స్పందించి కొంచెం వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ అయినా కోర్టులో ఉన్నా సరే వాళ్ళు ఉంటున్నారు, నివసిస్తున్నారు కాబట్టి వాళ్ళకి మంచినీళ్ళన్నా సరిగ్గా వచ్చేటట్టు చేస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you. Nagulagudem పంచాయతీలో మేజర్లీ రోడ్ అనేది చాలా పెద్ద డిఫెక్ట్. అది శాంక్షన్ అయి కూడా కొన్ని కారణాల చేత అది వెనక్కి వెళ్ళటం జరిగింది. ఈసారి ఎలక్షన్ అయినాక తప్పకుండా వేయించుతాం డెఫినెట్గా. ఇదే కాకుండా ఇక్కడ ఒక ముప్పై జగనన్న కాలనీ దాంట్లో ఒక ముప్పై రెండు ఇల్లులు ఇచ్చారని నాకు తెలిసింది. వీరికి బాత్రూములు కూడా, అంటే ఇప్పుడంటే జగనన్న కాలనీ, ఇంత ముందు ప్రభుత్వం మరి వారు వాళ్ళు ఏం చేశారు అనేది మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే నేనైతే ఈ పంచాయతీకి రావటం మొదటిసారి కాబట్టి వీళ్ళకి ఇల్లు అనేవి డెఫినెట్గా నేను చేయించి పెడతాను, అందులో డౌటే లేదు. మన విజయరాజు గారు కూడా చెప్పి వారికి చెప్పి తప్పకుండా అందులో డౌటే లేదు, without a doubt road and వీళ్ళ ఇల్లులు. అన్నిటికన్నా చాలా బాధాకరమైన విషయం, దేశం అంతా బాత్రూమ్, ప్రతి ఇంటికి ఒక బాత్రూమ్ ఉండాలి అని మన ప్రధానమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు అంటూ ఉంటే ఈ గ్రామంలో ఇది లేకపోవటం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఈసారి అంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మనం ఎక్కువ ఏం చేయటానికి లేదు. సో డెఫినెట్గా ఎలక్షన్ అయిపోయినాక హండ్రెడ్ పర్సెంట్ వీరికి ఇల్లు, బాత్రూమ్లు వచ్చేది చేసేది నా పూచి అని నేను చెప్తున్నాను. Thank you.
Pavana సరే.